హలో ప్రియమైన వ్యాపారులు, మీతో GURU Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. సందేహాస్పద సంస్థ యొక్క అన్ని పారామితులను మీరు మరింత దగ్గరగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ యొక్క కీలకమైన ప్రాథమిక సూచికలను చూద్దాం. Blueprint Medicines ticker B P M C. సమీక్ష డేటా ఆధారంగా మే ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు వర్గీకరణ ద్వారా Guru Markets company Blueprint Medicines Corp ఉపవర్గానికి చెందినది. ఆన్కోలాజీ టార్గెటెడ్ థెరపీ ఇరవై రెండు సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. ఇది చాలా ప్రతినిధి. వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ కోసం చూడండి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో మైనస్ ఎనిమిది. ఉపవర్గం యొక్క సగటు స్కోరు సున్నా పాయింట్ తొమ్మిది పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ మార్కెట్లో మొత్తం మార్కెట్కి సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని చూడవచ్చు. కంపెనీ రేటింగ్ మైనస్ ఎనిమిది పాయింట్లకు వ్యతిరేకంగా Blueprint Medicines. కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం Blueprint Medicines Corp మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. Blueprint Medicines మైనస్ మూడు పాయింట్ ఎనిమిది శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా పదకొండు పాయింట్ మూడు శాతం. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Blueprint Medicines విలువ ఆరు డాలర్ల నలభై ఎనిమిది సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ నలభై ఎనిమిది డాలర్లు బిలియన్లు. Blueprint Medicines పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది ఐదు శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని పెద్ద కంపెనీలలో ఒకటి. కంపెనీ పుస్తక విలువ ముప్పై నాలుగు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ పద్నాలుగు బిలియన్ డాలర్లు. Blueprint Medicines ఖాతాలు రెండు పాయింట్ మూడు ఏడు తొమ్మిది శాతం. స్టాక్ మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Blueprint Medicines మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది ఐదు శాతం, పుస్తక విలువ క్యాపిటలైజేషన్ రెండు పాయింట్ మూడు ఏడు తొమ్మిది శాతం. ఇది మార్కెట్ విలువ వాటా కంటే ఎనభై రెండు శాతం తక్కువ. సంస్థ యొక్క మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. సంస్థ యొక్క రుణ బాధ్యతలు సున్నా ఏడు ఒకటి ఒకటి బిలియన్లు. పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో రెండు వందల తొమ్మిది పాయింట్ ఒకటి శాతం. కంపెనీ రుణ పనితీరు స్కోరు చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ షేరు ధరకు దాని లాభంలో బ్యాలెన్స్ సున్నా. ఉపవర్గం సున్నా కోసం సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ యొక్క రేటింగ్ లాభానికి చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ నూట యాభై ఆరు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల అంచనా లాభం ప్రాథమిక అరవై ఐదు మిలియన్ డాలర్లు. ప్రస్తుతం కంటే యాభై ఎనిమిది పాయింట్ ఒకటి శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి పదకొండు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఏడు. ఇది ఉపవర్గం కంటే అరవై నాలుగు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే రాబడి నిష్పత్తికి మార్పిడి విలువ యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఐదు వందల అరవై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఇది కంపెనీ అవకాశాలకు చాలా ప్రతికూలంగా ఉంది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. మార్జినాలిటీ మైనస్ ఇరవై ఏడు పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలో సగటు మైనస్ పదహారు పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పదకొండు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నలభై ఎనిమిది శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు వేల డాలర్లకు సమానం మరియు ఉపవర్గంలో ఆరు వేల ఏడు వందల అరవై ఐదు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నలభై ఏడు పాయింట్ ఆరు శాతం.
ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగి లాభం మైనస్ రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది వేల డాలర్లు, మైనస్ నూట యాభై ఆరు పాయింట్ ఒకటి వేల డాలర్ల ఉపవర్గానికి సగటుతో. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం యాభై నాలుగు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల వాటా ఎనిమిది వందల అరవై ఆరు వేల డాలర్లు. ఉపవర్గంలో తొమ్మిది వందల అరవై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పన్నెండు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకానికి సంబంధించిన లావాదేవీల పరిమాణం తొమ్మిది పాయింట్ ఒకటి శాతం, ఉపవర్గానికి సగటు ఏడు పాయింట్ తొమ్మిది శాతం. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదాన్ని అంచనా వేస్తుంది. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి యాభై ఎనిమిది శాతం స్థాయిని చూపుతుంది Blueprint Medicines. ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు యాభై ఏడు శాతం. కంపెనీ అసలు షేరు ధర సుమారు ఒక వంద డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు నూట ఇరవై ఆరు డాలర్లు. వాస్తవ ధర మరియు ఏకాభిప్రాయ సూచన డైనమిక్స్ సుమారు ఇరవై ఐదు శాతం. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకోసం అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని బహిరంగంగా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది GURU Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. అంచనా ఫలితాల ఆధారంగా Blueprint Medicines Corp అంచనా యొక్క సమాచార వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఒక వంద డాలర్ల ముప్పై నాలుగు సెంట్లు వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ విలువను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. సంస్థ యొక్క అంచనా అసెస్మెంట్ మోడల్ అకిమ్ ఇండెక్స్ని ఉపయోగించి నిర్వహించబడింది. టేక్ ప్రాఫిట్ ఎనభై ఏడు పాయింట్ నాలుగు రెండు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ నూట పదమూడు పాయింట్ రెండు ఆరు వద్ద సెట్ చేయబడింది.
ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో జూన్ ఇరవై రెండు రెండు సున్నా రెండు ఐదున సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ జిఎంఏబి ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు. GURU Markets.